Welcome back to our channel Honour of Commerce. నేను మీ సుమా. నిన్న సాయంత్రం మనకి ఫైనల్ కీ అనేది వచ్చిందన్న విషయం అందరికీ తెలిసిందే. అన్ని సబ్జెక్టులకి సంబంధించి ఫైనల్ కీ అనేది ఇవ్వడం జరిగింది. మనకి అఫీషియల్ వెబ్సైట్ లో initial key and final key రెండు కూడా ఇవ్వడం జరిగింది. ఇనిషియల్ కీ అనేది ఇచ్చిన తర్వాత మనకి ఏంటంటే అబ్జెక్షన్స్ అనేవి పెట్టుకోవడానికి అవకాశం అనేది ఇచ్చారు. అయితే అభ్యర్థులు డిఎస్సికి సంబంధించి అబ్జెక్షన్స్ అనేవి కూడా పెట్టడం జరిగింది. అంటే డిఎస్సి అభ్యర్థులు ఇచ్చిన అబ్జెక్షన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఇనిషియల్ కీలో కొన్ని మిస్టేక్స్ అనేవి ఉన్నాయి, కొన్ని రాంగ్ ఆన్సర్స్ అనేవి ఉన్నాయి అనేసి ఆల్రెడీ అబ్జెక్షన్స్ అనేవి పెట్టారు. అది క్వశ్చన్ నెంబరు విత్ ప్రూఫ్ ఏంటంటే టెక్స్ట్ బుక్ అయితే కనుక ఆ పేజ్ ఆ పేజ్ నెంబర్ కూడా ఎంటర్ చేశారు. ఈ అబ్జెక్షన్స్ ని దృష్టిలో ఉంచుకుని ఇనిషియల్ కీలో మనకి చేంజెస్ అనేవి వస్తాయి. అంటే ఇనిషియల్ కీలో ఉన్న మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో అవి రెక్టిఫై అయ్యి మనకి ఫైనల్ కీ అనేది వస్తుంది అనేసి ఇంతకు ముందు మనకి తెలియజేశారు. కాబట్టి ఈ విధంగా ఏంటి అంటే ఇనిషియల్ కీలో ఉన్న మిస్టేక్స్ సంబంధించి యాడ్ స్కోర్ అనేది, అంటే ఇచ్చిన అబ్జెక్షన్స్ ద్వారా యాడ్ స్కోర్ అనేది వచ్చిందా లేదనేది చూద్దాం. ఇప్పుడు మనం ఏంటి అంటే ఎస్జిటికి సంబంధించి చూద్దాం. థర్టీ సిక్స్ పాయింట్ చూస్తే S G T thirteenth June two thousand twenty five shift టూలో మనకి చేంజెస్ అనేవి కనిపిస్తున్నాయి. కాబట్టి ఫస్ట్ ఈ షిఫ్ట్ అనేది చెప్దాం. నెక్స్ట్ వీడియోస్ లో మిగిలిన చేంజెస్ ఎక్కడ ఉన్నాయి అనేది ఆ షిఫ్ట్లు కూడా ఎక్స్ప్లెనేషన్ అనేది ఇద్దాం. ఫైనల్ కీ అనేది మనకి ఈ విధంగా ఓపెన్ అయింది. ఇది thirteenth June two thousand twenty five shift two సంబంధించి ఎస్జిటి పోస్ట్ కు సంబంధించి యాడ్ స్కోర్ అనేది మనకి యాడ్ అయినట్లుగా ఒక క్వశ్చన్ కనిపిస్తుంది. కాబట్టి దానికి సంబంధించి డీటెయిల్స్ అనేవి చూపిద్దాం. థర్టీన్త్ జూన్ షిఫ్ట్ టూలో ఎవరైతే రాస్తారో వాళ్ళకి సంబంధించి క్వశ్చన్ నెంబర్ సెవెన్ అనేది మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మనకి స్కోర్ అనేది యాడ్ అయినట్లుగా కనిపిస్తుంది. అంటే ఏ విధంగా అంటే మనకి డిఫరెన్స్ ఏ విధంగా తెలుస్తుందంటే సిక్స్త్ క్వశ్చన్ లో చూస్తే కనుక మనకి ఒక ఆప్షన్ అనేది రైట్ అయినట్లుగా ఇచ్చి మిగిలినవన్నీ కూడా రాంగ్ అయినట్లుగా చూపించారు. మనకి స్కోర్ అనేది యాడ్ అయినప్పుడు ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్ అన్ని కూడా రైట్ అనేది చూపిస్తున్నారు. అంటే ఈ క్వశ్చన్ కి స్కోర్ అనేది యాడ్ అయింది అనేసి చెప్తున్నాం. అంటే ఒక క్వశ్చన్ కి మనకి ఏంటంటే జీరో పాయింట్ ఫైవ్ మార్క్స్ అనేవి, అంటే ఒక క్వశ్చన్ కి మనకి ఏంటంటే జీరో పాయింట్ ఫైవ్ మార్క్స్ అనేవి యాడ్ అవుతాయి. ఈ విధంగా ఈ విధంగా సెవెంత్ క్వశ్చన్ లో మనకి పెట్టిన ఆప్షన్స్ అన్ని కరెక్ట్ అయినట్లుగా స్కోర్ అనేది యాడ్ చేయడం జరిగింది. అలాగే ఈ షిఫ్ట్ కి సంబంధించి చేంజెస్ అనేవి చూద్దాం. నెక్స్ట్ మనకి క్వశ్చన్ నెంబర్ థర్టీ నైన్ లో కూడా చూస్తే మనకి చేంజెస్ అనేవి కనిపిస్తున్నవి. అంటే థర్టీ ఎయిత్ క్వశ్చన్ మీరు అబ్జర్వ్ చేస్తే ఇంతకు ముందు చెప్పినట్లుగా మూడు ఆప్షన్స్ అనేవి రాంగ్, ఒక ఆప్షన్ అనేది రైట్ ఇచ్చారు. ఇక్కడ మనకి చూస్తే కనుక రెండు ఆప్షన్స్ రాంగ్ ఇచ్చి రెండు ఆప్షన్స్ అనేవి రైట్ ఇచ్చారు. థర్డ్ ఫోర్త్ ఆప్షన్స్ పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ క్వశ్చన్ అనేది కరెక్ట్ అయినట్లుగా చూపించడం జరుగుతుంది. రెండు ఆప్షన్స్ అనేవి కరెక్ట్ అయినట్లుగా చూపిస్తున్నారు. అంటే థర్డ్ పెట్టిన ఫోర్త్ ఆప్షన్ ఇచ్చినా కూడా ఈ క్వశ్చన్ కి మార్క్ అనేది యాడ్ చేస్తారు. కాబట్టి ఎస్జిటి పోస్టుకు సంబంధించి అంటే thirteenth June two thousand twenty five సంబంధించి షిఫ్ట్ టూలో మనకి ఈ రెండు క్వశ్చన్కి సంబంధించి చేంజెస్ అనేవి ఉన్నాయి. ఇంకా చేంజెస్ ఏమైనా ఉన్నాయి అనేది చూద్దాం. అంటే స్కోర్ యాడ్ అవ్వడం కానీ, ఈ విధంగా ఆప్షన్స్ రెండు మూడు ఇవ్వడం కానీ, ఈ విధంగా చేంజెస్ ఉన్నాయేమో చూద్దాం. నెక్స్ట్ మనకి క్వశ్చన్స్ ఈ విధంగా అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. అయితే ఈ షిఫ్ట్కి సంబంధించి ఈ రెండు క్వశ్చన్స్ మాత్రమే మార్క్స్ యాడ్ అయినట్లుగా చూపిస్తుంది. ఒకటి మనకి యాడ్ స్కోర్ అనేది, రెండోది ఏంటంటే రెండు ఆప్షన్స్ అనేవి కరెక్ట్ గా ఇచ్చారనేసి చెప్తున్నాం. అయితే ఇనిషియల్ కీతో మీరు కంపారిజన్ అనేది చేసుకోవచ్చు. మనకి ఇనిషియల్ కీ కూడా పక్కనే ఉంది కాబట్టి ఆ ఇనిషియల్ కీలో ఉన్న ఆప్షన్స్ కి అలాగే ఫైనల్ కీలో ఉన్న ఆప్షన్స్ కి ఏమైనా చేంజెస్ ఉన్నాయనేది మీరు ఒకసారి ఏ షిఫ్ట్ వాళ్ళు ఆ షిఫ్ట్ కి సంబంధించి చెక్ చేసుకోవచ్చు. అలాగే అలాగే డిఎస్సి అభ్యర్థులు ఇచ్చిన ఫైనల్ కీలో కూడా మిస్టేక్స్ అనేవి ఉన్నాయి అనేసి కొన్ని ఆరోపణలు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి డిఎస్సి కన్వీనర్ గారు స్పందించాల్సి ఉంటుంది. కాబట్టి కాబట్టి ఎక్కడైతే కనుక మిస్టేక్స్ ఉన్నాయో, ఏ షిఫ్ట్ లో ఏ పేపర్ లో మిస్టేక్స్ ఉన్నాయో అవి అది టెక్నికల్ ప్రాబ్లమా లేకపోతే వేరే ఇతర ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా అనేది డిఎస్సికి సంబంధించి డిఎస్సికి సంబంధించి అధికారులు ఒకసారి స్పందించాల్సి ఉంటుంది. చాలా వరకు మిస్టేక్స్ అనేవి ఉన్నాయి ఫైనల్ కీలో అనేసి చెప్తున్నారు. అయితే అయితే ఫైనల్ కీకి సంబంధించి డిఎస్సి కన్వీనర్ గారు చెప్పిన విషయం ఏంటంటే ఫైనల్ కీ తర్వాత ఎటువంటి చేంజెస్ అనేవి ఉండవు, ఎటువంటి అబ్జెక్షన్స్ అనేవి పెట్టుకోవడానికి అవకాశం లేదనేసి పత్రికా ప్రకటన ద్వారా ద్వారా తెలియచేయడం అయింది. కానీ మనకి ఏంటంటే ఇప్పుడు ఫైనల్ కీలో చాలా వరకు మిస్టేక్స్ ఉన్నాయి అనేసి చాలా ఆరోపణలు అయితే వస్తున్నాయి. కాబట్టి thirteenth June two thousand twenty five S G T shift టూకి సంబంధించి యాడ్ స్కోర్ అనేది ఒక క్వశ్చన్కి యాడ్ అయింది. ఆప్షన్ ఒక క్వశ్చన్కి సంబంధించి రెండు ఆప్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఇది ఉన్న ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ షిఫ్ట్ లో మనకి మార్క్స్ అనేవి ఎక్కడ యాడ్ అయినాయి అనేది చేసే ప్రయత్నం అయితే చేద్దాం. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.